శారదని అపూర్వ విధవరాల్ని చేయాలనుకున్న విషయం గగన్కి తెలియడంతో గగన్ ఉగ్ర రూపంతో శరత్చంద్ర ఇంటికి వస్తాడు. గగన్ అలా వస్తూ ఉంటే శరత్చంద్ర ఆ విషయం తెలుసుకొని గన్ పట్టుకొని రెడీగా ఉండి గగన్ని షూట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. శరత్చంద్ర షూట్ చేయడంతో అప్పుడు గగన్ పక్కకు తప్పుకొని శరత్చంద్ర దగ్గరికి వచ్చి, రే శరత్చంద్ర, మా అమ్మని అవమానిస్తారా? ఈరోజు నా చేతుల్లో అయిపోయారా అని చెప్పి శరత్చంద్ర చేతిలో ఉన్న గన్ లాక్కుంటాడు. అన్నయ్య వద్దన్నయ్య అని చెప్పి చెర్రీ గగన్ని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు గగన్ చెర్రీని తోసేయడంతో చెర్రీ వెళ్ళి టేబుల్ మీద పడిపోతాడు. ఇక దాంతో చెర్రీ తలకు గాయమవుతుంది. ఆ తర్వాత గగన్ శరత్చంద్రకు గన్ గురిపెట్టి షూట్ చేయబోతూ ఉంటే అప్పుడు అపూర్వ, రేయ్ మా బావని షూట్ చేస్తావా అని అంటూ ఉంటే అప్పుడు గగన్, ఇదంతా జరగడానికి మూలం నువ్వే కదా, ముందు ఈ శరత్చంద్రాన్ని పైకి పంపిస్తాను, ఆ వెనకాలే నువ్వు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. గోరింటాకు అని చెప్పి గట్టిగా అరవడంతో గోరింటాకు సుజాత అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తుంది. తాడు తీసుకురమ్మని చెప్పి గగన్ అంటాడు. ఆ తర్వాత శరత్చంద్రను అక్కడున్న స్తంభానికి కట్టేమని గోరింటాకు సుజాతకు చెప్పడంతో గోరింటాకు సుజాత శరత్చంద్రను స్తంభానికి కట్టేస్తుంది. ఆ తర్వాత గగన్ శరత్చంద్రకి గన్ గురి పెడుతూ, నిన్ను ఒకేసారి చంపేస్తే మా అమ్మకు జరిగిన అవమానం పూర్తిగా పోదు, కాబట్టి మా అమ్మకు ఏ అవమానం అయితే మీరు చేయాలనుకున్నారో అదే అవమానం ఈ అపూర్వకు కూడా జరగాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇదంతా కృష్ణప్రసాద్ చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు. అక్కడే ఒక చైర్లో కాలు మీద కాలు వేసుకుని హ్యాపీగా కృష్ణప్రసాద్ చూస్తూ ఉంటే అప్పుడు గగన్ అపూర్వని కింద కూర్చోబెట్టి తన బొట్టు తుడిచేసుకోమని చెబుతూ ఉంటాడు. దాంతో అపూర్వ ఎక్కడ శరత్చంద్ర ప్రాణాలు గగన్ తీసేస్తాడేమో అన్న భయంతో ముందుగా తన బొట్టు చెడిపేసుకుంటుంది. ఆ తర్వాత గాజులు పగలగొట్టుకొని మెడలో ఉన్న తాళిని తెంచేస్తూ ఉంటుంది. మొత్తానికి గగన్ అయితే అపూర్వకు దిమ్మ తిరిగేలాగా చేసి చుక్కలు చూపించాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.